Hi everyone, welcome to Hemasdelight. ఈరోజు నేను మీకు ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా మటన్ కర్రీని రుచిగా ఎలా చేయాలో చూపిస్తాను. మటన్ కర్రీ కోసం నేను 1 కేజీ మటన్ తీసుకుంటున్నా అండి. దీన్ని శుభ్రంగా కడిగిన తర్వాత కుక్కర్లో వేసి ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ క్రిస్టల్ సాల్ట్, 1 tea spoon ధనియాల పొడి, 1 tea spoon ginger garlic paste, 1 tea spoon oil, కొద్దిగా నీళ్లు వేసి మొత్తం కలిపేసి ఒక 6-7 వరకు విజిల్స్ పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కాగాక దీంట్లో 2 మీడియం సైజుల ఉల్లిపాయలు, అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగాక 3 టీ స్పూన్లు కసూరి మేతి వేసుకొని గరిటెతో అలా తిప్పండి. తర్వాత 1 tea spoon ginger garlic paste వేసుకొని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. ఇక ఇప్పుడు ముందుగా కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసి 3 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. చూసారా మటన్ ఎలా చిక్కబడిందో. ఇక చివరగా 1 టీ స్పూన్ గరం మసాలా, నిమ్మకాయ, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం ఉడికించి దించేసుకోండి. అంతే. ఈ విధంగా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి మటన్ కర్రీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. జై హింద్.